స్తోత్రార్పణ నర్పింతము జపధూపం వేసి కీర్తింతుము జపధూపం వేసి కీర్తింతుము. పాత్రుడైన శ్రీ యేసుడు పరమ భోజనాంశమైనందున పరమ మైనందున కృతజ్ఞత స్తోత్రములు దేవ కృపతమై చేయుదము దేవ కృపతమై చేయుదము.
మనమందరము.
అందరం అలాగే నిల్చుండి మన సిఎస్ఐ ఆరాధన క్రమం నుండి మొదటి పేజీలో ఉన్నటువంటి ప్రభు భోజనము లేదా పరిశుద్ధ కృతజ్ఞతా స్తుతి యూకరిస్టు ఆరాధన క్రమాన్ని అనుసరించుదాము. ప్రార్థించుదాము. సర్వశక్తి గల దేవా, హృదయములన్నీ నీకు బట్టబయలై కోరికలన్నీ తెలిసే ఉన్నవి. ఏ రహస్యములను నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామం యుక్తముగా మహిమపరచినట్లు నీ పరిశుద్ధాత్మ ఆవేశము చేత మా హృదయముల తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్. అందరూ కలిసి కింది ప్రార్థన చెప్పుకుందాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన భూమి మీద
మనుషులకు సమాధానము కలుగుగాక.
ఓ ప్రభువైన దేవా, పరలోకపు రాజా, సర్వశక్తి గల దేవైన దేవా, నిన్ను స్తుతించుచున్నాము,
నిన్ను ఆరాధించుచున్నాము, నిన్ను మహిమపరచుచున్నాము. నీ మహిమాతిశయమును గురించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
అద్వితీయ కుమారుడగు యేసుక్రీస్తు,
ప్రభు ఓ ప్రభువైన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపమును మోసుకొని పోవాడా, గొర్రెపిల్ల, మమ్మల్ని కనికరించుము. లోక పాపమును మోసుకొని పోవాడా, మా ప్రార్థన అంగీకరించుము. తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నవాడా, మమ్మల్ని కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు, ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్ముడు, తండ్రి అయిన దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్.
మన ప్రభు యొక్క చెప్పిన ధర్మశాస్త్రము, ప్రవక్తల సంగ్రహము. మన ప్రభు యేసుక్రీస్తు చెప్పినది ఏమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడు ప్రభు అద్వితీయుడు ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభును ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీనూ లేదు. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవి.
ప్రియ రక్షకుడా, ప్రభువా, కనికరించి మీ ఆజ్ఞలను గైకొనుటకు మా ఆత్మలను ప్రేరేపించు.
ప్రియులారా, దేవుని మిక్కిలి పరిశుద్ధ వాక్యం వినుటకును ప్రభు యొక్క శరీరక్తములో పాలు పుచ్చుకొనుటకు ఈ పునరుత్థాన దినమైన ఆదివారమున మనమందరము దేవుడి సన్నిధానంలో కూడి ఉన్నాము. కాబట్టి మనమందరం మోకాళ్ళూని మౌనంగా మనల్ని మనం పరీక్షించుకొని పశ్చాత్తాపముతోను విశ్వాసముతోను ఆయన సమీపించినట్లు దేవుని కృపలను వెదకుదాము. మీ పాప నిమిత్తము వాస్తవంగాను.